రేషన్.
హాయ్ అండి, అందరికీ శుభోదయం. మరి ఈరోజైతే నేను లేచిపోయి పొద్దున్నే లేచాను. లేచి కాఫీ తాగేసి ఇప్పుడు రేషన్కి అయితే వెళ్తున్నానండి. రేషన్ ఇస్తున్నారంట, రేపుటితో లాస్ట్ అంట. మరి రాత్రి ఆల్రెడీ వెళ్ళాను. రాత్రి నవరంకి కూడా వెళ్ళలేదు, వెళ్దాం అనుకున్నాను. ఈ రేషన్ కోసం అయిపోయాను. నిన్న రాత్రి అంతా లైన్లో ఉంటే అసలు జనం ఎక్కువ ఉన్నారు. మళ్ళీ వెనక రిటర్న్ వచ్చేసాను. ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నాను రేషన్ తీసుకోవడానికి. తాళం ఉంటుంది అది బంటాలు. ఇప్పుడైతే నేను రేషన్కి అయితే వచ్చానండి. జనం ఆరింటి కాడ నుంచే జనాలు అందరూ ఇక్కడ నుంచే ఉన్నారు.
మనం అక్కడికి వెళ్ళవసరం మనం.
స్టోర్ వాళ్ళు అయితే ఇప్పుడు వచ్చారండి. ఇప్పుడే అందరికీ స్టోర్ బియ్యం ఇస్తున్నారు. రేషన్ అయితే తీసేసుకున్నానండి. ఇక ఇప్పుడే ఇక తీసుకున్నానండి. ఇప్పుడే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాను. ఇప్పుడే ఇంకా మూట తీసుకుని ఇంటికి వచ్చానండి. ఇదిగో వాసి పట్టుకో. లేచారా ఇల్లు పిల్లలు?
వేసారు టిఫిన్
మరి వాళ్ళు గబుక్కుని రెడీ చెయ్యి.
ఇరవైనా?
ఇరవై కేజీలు.
ఏంటి తక్కువ ఉన్నట్టున్నాయి?
ఇదిగో పిల్ల పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారండి ఇద్దరు. త్వరగా కానివ్వండి, త్వరగా కానిచ్చి.
ఇవే ఇరవై లేవు ఇవి.
ఇరవై ఇరవై కేజీలు బియ్యం ఇచ్చారండి. మరి ఇక వీళ్ళు రెడీ అయితే ఇంకేమో కూడా స్కూల్ దగ్గర దించేసి వచ్చి మేము ఇంకా కబోర్డ్ పని దగ్గరికి బయలుదేరాలి. ఇదిగోండి పిల్లల్ని అయితే స్కూల్కి తీసుకెళ్తున్నాను. ఇది చూడండి రా.
చెప్పండి.
అయ్యా పౌడర్ సరిగ్గా రాయండి రా.
హాయ్.
పౌడర్ అయితే వాళ్ళ అమ్మ ఎక్కువ రాసేద్ది, చెరిగిపోద్ది అంట రోడ్డు మీద దారులు వెళ్ళేటప్పుడు.
అక్కడికి వెళ్ళేపాటు చెరిగిపోద్ది కదా.
టిఫిన్ చేస్తారా?
ఏంటిది?
ఏం తిన్నారు?
పునుగు.
పునుక ఏడు అట్టా.
అట్టు. అటు.
సరే సరే, ఇప్పుడైతే స్కూల్లో తీసుకెళ్తున్నాను అండి.
అతుకు
అయితే బయలుదేరిపోయామండి స్కూల్కి.
సెలవులు ఎప్పుడు ఇస్తారు మీకు? చెప్పారా ఏమన్నా?
సెలవులా? ఇప్పుడే కాదు, తర్వాత.
ఎప్పుడు చెప్పలేదు మామూలుగా.
తర్వాత ఏం మరి దేనికి సెలవులు?
దసరా దసరా సెలవులు.
దసరా సెలవులా? ఏదో రెండు మూడు రోజులు వస్తారంతే.
లేదు, ఎక్కువ ఇస్తాను సెలవులు.
అదే
ఇదిగో తాత.
అయ్యా తాత.
మేమైతే నున్న రోడ్డుకి అయితే వచ్చామండి.
ఏదో తీస్తున్నారు.
నున్న రోడ్డు నిదానంగా కూడా వెళ్తున్నాడు, కొద్దిగా కొద్దిగా రిపేర్లు చేస్తున్నాడు. ఎదరపెట్టినాను ఆప్చే అయితే బాగా వేసుకొస్తున్నాడు రోడ్డు. పిల్లలు కళ్ళలో ఆడలో పడుతున్నాయి. ఇదిగోండి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఇప్పుడు. వచ్చి నాన్న ఏ జెస్సీ తమ్ముని తీసుకెళ్ళి బాయ్ బాయ్. ఇప్పుడైతే స్కూల్ దగ్గర దించేసాను పిల్లల్ని. నేనైతే ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి ఇంకా పనికి బయలుదేరాలి.